జయద్రథుడు గురించి తెలుసుకుందాం. మహాభారతంలో జయద్రథుడు ఒక ముఖ్యమైన పాత్రధారి. అతడు సింధు రాజ్యాధిపతి. ధృతరాష్ట్రుని ఏకైక కుమార్తె దుశ్శలతో వివాహం జరగడంతో కౌరవులకు అల్లుడయ్యాడు. అతని స్వభావం అహంకారంతో, క్రూరత్వంతో నిండి ఉండేది. అరణ్యవాస సమయంలో పాండవుల భార్య ద్రౌపదిని అపహరించడానికి ప్రయత్నించి ఓడిపోయాడు. భీముడు, అర్జునుడు అతడిని పట్టుకుని శిక్షించాలనుకున్నారు. కాని యుధిష్ఠిరుడు ధర్మబుద్ధితో వదిలిపెట్టాడు. కురుక్షేత్ర సంగ్రామంలో జయద్రథుడు కౌరవ పక్షాన పోరాడాడు. యుద్ధం 13వ రోజు చక్రవ్యూహంలో ప్రవేశించిన అభిమన్యుని పాండవులు లోనికి రాకుండా అడ్డుకున్నవాడే జయద్రథుడు. అందువల్ల అభిమన్యుడు ఒంటరిగా పోరాడి వీర మరణం పొందాడు. ఈ సంఘటన పాండవులను తీవ్రంగా కలచివేసింది. అర్జునుడు కోపంతో సూర్యాస్తమయం అయ్యేలోపు జయద్రథుడిని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. యుద్ధంలో కృష్ణుడు చతురతతో సూర్యుడు అస్తమించాడని మాయచేశాడు. అర్జునుని భయం పోయిందని జయద్రథుడు బయటకు వచ్చిన వెంటనే అర్జునుడు తన బాణంతో అతని తల నరికి గాల్లోకి ఎగరగొట్టాడు. ఆ తల జయద్రథుని తండ్రి తపస్సు చేస్తూ కూర్చున్న ఒడిలో పడింది. శపథం ప్రకారం తన కుమారుని తల ఒడిలో పడితే తానే ప్రాణాలు వదులుతానని ముందే మాట ఇచ్చి ఉండడంతో అతని తండ్రి కూడా మరణించాడు. ఈ విధంగా జయద్రథుడు ద్రౌపది అవమానానికి, అభిమన్యుని మరణానికి కారణమైన వ్యక్తిగా మహాభారతంలో గుర్తింపబడ్డాడు.